హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome to Ramakrishna tarot. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఏం చెప్తున్నారు మరి? బిజీయా అందరూ? అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గట్లనే ఏమంటారు, ఎప్పట్లాగానే సపోర్ట్ ఇవ్వాలని, ఎప్పట్లాగే ఆదరించాలి అని, ఎప్పట్లాగే మీరు మోటివేట్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గట్లనే ఏం చేస్తున్నాను మరి? తిన్నారా? టీ తాగిర్రా? షాయిలు తాగిర్రా? అంటే నేను ఈ మాట ఎందుకు అడుగుతున్నాను అంటే, లేట్ వీడియోనే లేటు. సో వీడియో పోస్ట్ అయ్యే వరకు మీరు తింటారా లేదంటే టీ వరకే ఉంటారా తెలియదు కాబట్టి రెండు ముక్కలు కూడా అడిగేస్తున్నాను అన్నమాట. ఇంకా తొక్కలో డిస్టర్బెన్స్ ఉండేదే బయట, అట్లా వాళ్ళ అరుపులు వీళ్ళ అరుపులు అన్నట్టుగా అట్లా అన్నమాట. ఓకే, చాలా డేస్ తర్వాత మేము ముందుకు వచ్చిన, మరి మీరు వీడియో ఎంతవరకు వెళ్తుంది చూద్దామని కొన్ని డేస్ ఆపినప్పుడే వీడియో రీచ్ కాలేదు. మళ్ళీ ఆపాను కదా, వీడియో ఎంతవరకు రీచ్ అవుతుందని చిన్న ఎక్స్పెక్టేషన్స్ తోటి అయితే చేస్తున్నా. వీడియో రీచ్ అయిందంటే ఇంకా నేను లక్కీ. అంటే లక్కీ అంటే నా వాళ్ళ దగ్గరికి నా వీడియో రీచ్ అవుతుందని చెప్పేసి నాకు నేను ఫుల్ హ్యాపీ అట్లా అన్నమాట. అందుకోసం అని చెప్పేసి కష్టమో నష్టమో చేద్దాము, చేస్తేనే కదా తెలిసేది అని చెప్పేసి ఇట్లా చేయడానికి ముందుకు వచ్చిన అని చెప్పుకుంటున్నా, చెప్పుకోవచ్చు. ఓకే, అట్లనే అందరూ చెప్తున్నా కదా, నేను బాగుండాలి, అందరూ బాగుండాలి, ఆ శివయ్య ఆశీస్సులు అందరి మీద ఉండాలి. ఓకే ఓకే, మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పటి ఈరోజు కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్స్ మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు, మీ పర్సన్స్ మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు, మరి మంచిగా ఆలోచిస్తురా లేదు ఇంకా మైండ్లో ఏమైనా థింకింగ్ ఉందా, లేకపోతే మీరు అనుకునేది నిజమా? అంటే మీరు ఏమనుకుంటున్నారో నాకు తెలియదు, అనాలనిపించింది కాబట్టి అంటున్నాను అంతే. ఓకే, మీ పర్సన్ మీ గురించి ఏం థింక్ చేస్తున్నారు, మీ గురించి అసలు ఆలోచన ఉందా లేదా? ఓకే, ఒక్కడేస్తే రెండు వచ్చినాయి. వచ్చిన కార్డ్స్ని ఏవి లీవ్ చేయదు కాబట్టి తీసుకుందాం వచ్చిన కార్డ్సే.
మీ పర్సన్ వచ్చేసి చాలా సఫర్ అవుతున్నారు, బాధపడుతున్నారు. అండ్ వచ్చేసి మీ పైన చాలా కేరింగ్తో ఉన్నారు. మరి సఫర్ అవుతున్నారు. జాబ్ పర్పస్ కానివ్వండి, ఫైనాన్షియల్గా కానివ్వండి, థర్డ్ పార్టీ ఇష్యూ ఏమో, లేదంటే ఆర్థికంగానేమో, కోర్టు పరంగానేమో, ఏందో తెలియదు కానీ సఫర్ అయితే అవుతున్నారు. అండ్ చాలా ప్రొటెక్షనల్గా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు అని చెప్పుకోవచ్చు. అంటే అందరూ ఒకేలాగా ఉండరు, అన్ని రాష్ట్రాల వారికి వర్తిస్తుంది. ఒకరికి ఒకటి వర్తించవచ్చు, ఇంకో వేరే వాళ్ళకి వేరే వర్తించవచ్చు. అందరికీ ఒకటి వర్తిస్తుందని నేను చెప్పను, గట్లనమాట. ఎంప్రెస్ అండ్ ఇక్కడ అబెండెన్స్ చేసుకుంటున్నారు. మీ పట్ల దేవుడు యాక్షన్ తీసుకుంటున్నాడు. బ్లెస్సింగ్స్ అనేటివి ఉన్నాయి. ఎందుకనంటే మీ లైఫ్ బాగుండాలని ఆ గాడ్ కూడా మీ వెంబడ ఉన్నాడని చెప్పుకోవచ్చు. మరి అక్కడ ఎక్కడ మీ పర్సన్ మీ దగ్గర లేరేమో, అక్కడ సఫర్ అవుతున్నారేమో, లేదంటే జాబ్ పర్పసా, కోర్ట్ పర్పసా, ఏదో సంథింగ్ సఫర్ అవుతున్నారు. కానీ మీ పర్సన్ మీతో హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు అండ్ మీతో సంతోషంగా గడపాలని అనుకుంటున్నారు. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్ చాలా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులలో సక్సెస్ సాధిస్తారు. అండ్ మీ పర్సన్ గ్రేటెస్ట్ పర్సన్, చాలా బెటర్ పర్సన్ అని చెప్పేసి మీ పర్సన్ మీకోసం అయితే అనుకోవడం అయితే జరుగుతుంది. మీరు సఫర్ అవుతున్నారు అనుకుంటున్నారు. అండ్ మీకు దేవుడి యొక్క ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని అనుకుంటున్నారు. అండ్ వచ్చేసి మీరు దేనికో బాగా ప్రాక్టికల్గా బాధపడుతున్నారని అయితే విషయం అయితే అర్థమైపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి మీరు మిమ్మల్ని మీరు ప్రొటెక్షన్ చేసుకుంటున్నారు. దేవుడి బ్లెస్సింగ్స్ కూడా మీ పైన ఉన్నాయి. మీరు చేసిన మంచి చేయడం మీ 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 దగ్గర ఉంది అని అయితే ఫీల్ అవుతున్నారు. అండ్ ఇక్కడ మీరు మీ కాళ్ళ మీద నిలబడి మిమ్మల్ని మీరు స్టెబిలిటీగా నిలదొక్కుకొని ఒక మీరంటే ఏంటి సొసైటీకి చూపిస్తున్నారు. అది చాలా నచ్చింది మీ పర్సన్కి అని చెప్పుకోవచ్చు. ఇంకా ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మీరు వెనక ముందు ఏదున్నా సరే ఆలోచించకుండా ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తిత్వం అయి ఉండొచ్చు. అండ్ వచ్చేసి మీరు ఏదైనా సరే స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు. ఆ మాట్లాడడం కొంతమందికి నచ్చకపోవచ్చు, కొంతమందికి నచ్చచ్చు. ఓకే, అట్లన్నమాట. అట్లాంటి తత్వం ఉన్న పర్సన్ మీరు. అండ్ దేంట్లోనైనా గెలుపునే కోరుకుంటారు. ఓటమి అనేది మీరు కోరుకోరు. ఏడుపు వచ్చినా బాధ వచ్చినా మీరు మిమ్మల్ని మీరే కంట్రోల్ చేసుకుంటారు. ఎదుటి వాళ్ళకి చెప్పాలని అనుకోరు. అట్లాంటి పర్సన్స్ అయితే కనిపిస్తున్నారు ఈరోజు మనకు. అండ్ ఇక్కడ ఫర్గివ్నెస్, ఒక్క ఛాన్స్ ఇస్తే తప్పు చేసిన వాళ్ళు ఎవరైతే ఇప్పుడు బాధపడుతున్నారు అని చెప్పినా వాళ్ళు ఏదో తప్పు చేశారు, మిస్టేక్ చేసారు. ఇక్కడ చెప్తున్నాడు గాడ్, చెప్తున్నాడు యూనివర్స్ చెప్తున్నారు, వాళ్ళు ఏదో తప్పు చేసిర్రు అని చెప్పేసి చెప్తున్నారు. వాళ్ళు తప్పు చేసిర్రు కాబట్టి ఫర్గివ్నెస్ ఒక ఛాన్స్ అట ఇవ్వండి, ఛాన్స్ ఇవ్వండి, ఒక ఛాన్స్ ఫర్గివ్నెస్ ఇచ్చి చూడండి అని చెప్పి దేవుడు మనతో చెప్తున్నాడు. ఏంజల్స్ డివైన్ చెప్తున్నారు. మళ్ళీ 2 3 3 కార్డ్స్ వచ్చినాయి. ఇదేందబ్బా? ఓకే ఓకే ఓకే, ఒక ఛాన్స్ అట ఇవ్వండి. అట్లనే ఏంటంటే చాలా బ్రిలియంట్గా ఆలోచిస్తున్నారు మీ పర్సన్, చాలా బ్రిలియంట్గా ఆలోచిస్తున్నారు. ఎక్స్పీరియన్స్డ్ ఉంది ఆల్రెడీ మీ ఈ విషయాలలో. మీరు ఇంతకుముందుకే బాధ పెట్టున్నారా, లేదంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారా? ఒకసారి నిర్ణయం తీసుకుంటేనే మోసం చేసిర్రు, మళ్ళీ ఇంకా ఆ నిర్ణయాలకు నేను చోటు ఇవ్వలేను, చోటిస్తే పరిస్థితి ఏంది అని చెప్పి మీరు ఆలోచిస్తున్నారు. కాకపోతే అవతల పర్సన్ చాలా సపరేషన్లో ఉన్నారు అండ్ డిసప్పాయింట్లో ఉన్నారు. అండ్ వచ్చేసి ఏం చేయాలనో అర్థం కాక ఒక ఫర్గివ్నెస్, ఒక ఛాన్స్ అన్నది తీసుకోవాలనుకుంటున్నారు. అండ్ ఇక్కడ మీరు చాలా బ్రిలియంట్ అని, చాలా ఇంటెలిజెంట్ అని, మీరే మీకు అన్నీ తెలుసు అని, అన్నీ తెలిసి చేసిర్రని అని కొందరు అనుకుంటున్నారు. కొంతమంది తెలియక చేసినా కానీ అంటే హ్యాపీగానే ఉన్నారు అని చెప్పేసి కొంతమంది అనుకుంటున్నారు. కొంతమంది తనకు తానే అంటే బ్రిలియంట్, అన్ని జాబ్ వర్క్ ప్రొఫెషనల్గా ఉన్నా అని చెప్పేసి పొగరు అనుకుంటున్నారు కొంతమంది. అంటే చాలామంది చాలా ఇందులో మీదేది అనేది నేను చెప్పలేను గట్లా. ఓకే, చెప్పలేనంటే నేను చెప్పేది general reading, not a personal reading. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మీరు మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నారు. అండ్ వచ్చేసి ఈ మధ్యలో వదిలిపెట్టేసి ఇట్లా లాస్ట్కి ఎండ్కి వెళ్ళిపోతున్నా. మీ రిలేషన్షిప్లో, ఓకే, మీ రిలేషన్షిప్లో ఏదైతే ఉందో పాస్ట్లో చాలా కమ్యూనికేట్ క్లారిటీ అయితే ఉందని చెప్పుకోవచ్చు. చాలా కమ్యూనికేట్ క్లారిటీ ఉంది, మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉంది. ఒకరంటే ఒకరికి ఒక అండర్స్టాండింగ్ ఉంది. ఏదో మిస్అండర్స్టాండింగ్, థర్డ్ పార్టీ సిచ్యువేషనా, లేదంటే మీరు వద్దన్న పని చేయడమా, లేదంటే జాబా, లేదంటే ఏదో సంథింగ్ దేనివల్లనో మాత్రము మీరు రిజెక్ట్ చేశారు. కానీ ఆ పర్సన్ మనసులో ఇంకా మీకు స్థానం అయితే ఉందని చెప్పుకోవాలి.
కాకపోతే సిచ్యువేషన్ ఏంటంటే ఇప్పుడు తీసుకోవడానికి, ఇప్పుడు ఏది తీసుకుందామన్నా మైండ్లోకి రావట్లేదు. ఎందుకనంటే మీరు గతంలో ఏం చేసిరో ఇక్కడ కనిపిస్తుంది. సాడ్ మూమెంట్స్, సాడ్ అంటే చాలా దారుణంగా బాధ పెట్టినట్టుగా చూపిస్తుంది. బాధ పెట్టిరా, మా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారా, తనని కాదనుకున్నారా, లేదంటే జాబ్ పరంగా కానీ ఇంకా వేరే వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇచ్చి మమ్మీ డాడీ అదర్ పర్సన్ ఇంకా చాలామంది ఉంటారు కదా మన లైఫ్లో. లైఫ్ అంటే ఒక్కరే ఉండరా, ఒక్కరే ఉంటే లైఫ్ ఎందుకు అవుతుంది? అట్లా అట్లా ప్రిఫరెన్స్ ఇచ్చిరా, ఏం జరిగిందో తెలియదు కానీ నెగ్లెక్ట్ చేసిర్రు. ఆ నెగ్లెక్టేషన్ అన్నది నచ్చలేదన్నమాట, అదన్నమాట సిచ్యువేషను. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇంప్రెషన్ ఇక్కడ మీ మీద మంచి ఇంప్రెషన్ ఉంది, ఒక కమ్యూనికేషన్ ఉంది మీ మీద. మీ మీద చాలా ఎఫర్ట్స్ పెట్టిరు, మీ మీద మిమ్మల్ని నమ్మి చాలా బాధపడ్డారు అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఓకే ఓకే, మీ పర్సన్స్ మీ గురించి అయితే గట్ల అనుకుంటురట, గట్ల ఏడుస్తురట. మరి ఆ ఏడుపు ఏందో ఎంతవరకు వస్తుందో తెలియదు, చూద్దాం మరి ఫైనల్గా. కానీ మీరు గ్రేటెస్ట్ కపుల్ అనే చెప్పుకోవాలి. ఎందుకనంటే ఇక్కడ చాలా పాజిటివ్ వచ్చింది. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే, కాకపోతే మీరు చేసిన మిస్టేక్కి బాధపడుతున్నారు, అసలు ఈ లైఫ్లో నాకు వద్దింగా అనుకుంటున్నారు. బట్ చూసిరా, అన్కండిషన్ లవ్, అన్కండిషన్ లవ్ ఉంది, కేరింగ్ ఉంది మీ మీద. అండ్ మీతో కలిసి ఉండాలనుకుంటున్నారు, మీతో జర్నీ చేయాలనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. బట్ పైకి కోపాన్ని చూపిస్తున్నారు. ఎందుకనంటే ఇక్కడ కనిపిస్తుంది చూడండి, మీరు వెనక ఇక్కడ చూడండి 8 ఆఫ్ కప్స్. వెనక ఇంత ప్రేమను చూపించినా మీరు ఏమంటారు, ఆ ప్రేమను పట్టించుకోకుండా ముందుకెళ్ళిపోయారు. ఇప్పుడు మీరు బాధపడుతున్నారు, ఎవరైతే చూస్తున్నారో మీరు బాధపడుతున్నారు. క్షమించరా అని తప్పు చేసినా నన్ను క్షమిస్తారా లేరా, నా పర్సన్ క్షమిస్తుందా క్షమిస్తాడా, బోత్ ఆఫ్ you ఇద్దరు కూడా అలా బాధపడుతున్నారు. అండ్ ఎట్లయినా సరే ఆఫర్ అయితే చేయాలని అనుకుంటున్నారు. కాకపోతే ఎంపరర్ ఈగోయిస్ట్ పర్సన్, తను ఎవరికి ఏది అంత ఈజీగా చెప్పరు. కానీ చెప్పాలని అనుకుంటున్నారు, చెప్పరు ఎంపరర్. అండ్ వచ్చేసి తను ప్రాక్టికల్గా మీ గురించి వేరే వాళ్ళ గురించి తెలుసుకుంటున్నారు. చిన్న చిన్న గొడవలు అయితే జరుగుతున్నాయి, దీంట్లో ఇబ్బంది పడడానికి ఏమీ లేదు. కానీ మీ పర్సన్ మీ దగ్గరికి ఖచ్చితంగానైతే వస్తారు. ఓకే, స్పేస్ లేకుండా అయిపోయింది టేబుల్ మీద, ఇది పెద్ద టేబుల్ మీద.
మరి మన ఏంజల్స్ ఏమిస్తాయో మీ మనసులో మంచిగా రావాలని కోరుకోండి. ఆపర్చునిటీ, ఇప్పుడు మంచి ఆపర్చునిటీ అట, ఆపర్చునిటీ ఉందట, తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. రిమైన్ పాజిటివ్, జరిగింది జరిగిపోయింది, ఇప్పుడు మాత్రం పాజిటివ్గా ఆలోచించి మీ లైఫ్ని ముందుకు నడిపించుకోండి అని చెప్పేసి చెప్తున్నారు. కాంప్రమైజ్, మీ మధ్యలో గొడవలు ఉన్నాయి కామనే, కాంప్రమైజ్ కమ్మంటున్నారు. One more please angels. Within next weeks 5 వారాలలో మీకు కొత్తగా ఏవో తెలుస్తుందట, మార్పులు చేర్పులు. సంతోషం, ఇది పెట్టాలి కదా, సంతోషం. Thank you universe, thank you God, thank you angels, thank you Shivayya. మీరు ఇచ్చిన అభిప్రాయానికి, వాళ్ళ మీద ఉన్న అభిప్రాయానికి, మీ పర్సన్ మీ పట్ల ఇలాగా ఆలోచిస్తున్నారు, ఈ విధంగా ఆలోచిస్తున్నారు. అయితే ఇది అందరికీ వర్తిస్తుంది, మీదే ఇక మీరే డిసిషన్లు తీసుకోర్రి అని చెప్పేసి నేను చెప్పా. ఒక్కటి మాత్రం చెప్తా, ఇది మీదే అనుకొని సంకలు గుద్దుకొని పప్పులో కాలేస్తే అది మీ కర్మ, దానికి నేను ఏం చేయాలి. ఇంతకుముందుకు ఒక అక్క పెట్టింది, ఏ మేడం మీ షార్ట్ చూసినా, షార్ట్ చూస్తే రీయూనియన్ వచ్చింది, నేను రీయూనియన్ అని చెప్పి నా మొగునికి ఫోన్ చేసిన షడామడ తిట్టేసిండు అని చెప్పి. నువ్వెప్పుడైతే నీ రీడింగ్ తీసుకుంటావో, నువ్వెప్పుడైతే నీ పర్సనల్ రీడింగ్ తీసుకొని నీ పేర్ల మీద నువ్వు తీసుకుంటావో రీడింగ్, అప్పుడు అది నీ రీడింగ్. ఓకే, అదే ఇప్పుడు జనరల్ రీడింగ్ పట్టుకొని నేనేం చేయాలి? జనరల్ రీడింగ్ని పట్టుకొని నాదే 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 అనుకుంటే దానికి నేనేం చేయాలి? ఏం చేయగలుగుతాను నేను? ఏం చేయలేను కదా. మిస్టేక్ ఎవరిది? మీది మిస్టేక్. ఓకే, నేను చెప్తున్నాను ఒకటికి 10 సార్లు, ఇది not a personal reading, ఇది జనరల్ రీడింగ్. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన నెంబర్ పడేస్తా, ఆ నెంబర్కి ఫోన్ చేయరు, మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోండి, అది మీ ఇష్టం అయితేనే, లేకపోతే లేదు. ఇలా ఫోర్స్ ఏమీ లేదు, నేను మీకు రీడింగ్ ఇవ్వాలని లేదు, మీరు తీసుకోవాలని లేదు. ఒకవేళ అమౌంట్ పేయబుల్ అవుతుంది, ఫ్రీ రీడింగ్ ఎవరు ఇయ్యరు, అమౌంట్ ఛార్జబుల్ అయితే రీడింగ్ కావాలంటే కాల్ చేయొచ్చు. ఓకే, గట్లనే అంతేగాని ఇది దేవుడు మీకు చెప్తున్న సందేశం అని తీసుకోండి, కానీ గిదే మాదని చెప్పేసి మీరు ఏమేమో చేసుకుంటా మాత్రం వెళ్ళిపోకూడదు దయచేసి. ఓకే, thank you. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇక వచ్చిందల్లా మాదని చెప్పేసి సంకలు మాత్రం గుద్దుకోకూడదు. Thank you. And గట్లనే ప్రతి ఏదైనా అడగాలనుకుంటే నేను పెట్టిన పోస్ట్ కింద పెడుతున్నారు. నేను ఒక నెంబర్ పడేసిన కదా, వాట్సాప్ ఉంది కదా, ఆ వాట్సాప్లో పడేయరు ఆ మెసేజ్ పెట్టేదేదో వాట్సాప్లో పెట్టుర్రి, కానీ అట్లా వీడియో కింద పెట్టకండి, నాకు సమజ్ కాదు. Thank you అండి, thank you so much, thank you all అందరికీ కూడా. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you, bye.